హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి DSCలో మ్యాథ్స్ చాలా చాలా కీలకం కాబట్టి మ్యాథ్స్ పరంగా మీకు క్లియర్ గా షెడ్యూల్ ఇచ్చాను. మీరు ఈ షెడ్యూల్ ప్రకారం ఫాలో అయ్యారనుకోండి, ఖచ్చితంగా 16/16 మార్కులు ఖచ్చితంగా సాధించవచ్చు. మరి మ్యాథ్స్ లో 16/16 ఏ విధంగా సాధించాలి? I mean 8 marks 16 bits వస్తాయి కాబట్టి 16 బిట్స్ కరెక్ట్ అయ్యే విధంగా పర్ఫెక్ట్ ప్లానింగ్ చెప్తాం. మ్యాథ్స్ పరంగా మీరు 100% ఫాలో అవ్వండి. మ్యాథ్స్ లో ఏ బిట్ అయితే మిస్ కాదు. ఫస్ట్ మనం షెడ్యూల్స్ చూద్దాము, తర్వాత మ్యాథ్స్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో కూడా మీకు స్పష్టంగా అయితే చెప్తా. ఫస్ట్ షెడ్యూల్ పరంగా అబ్జర్వ్ చేస్తే మీకు మొత్తం మీద SGT పరంగా చెప్తున్నా ఫ్రెండ్స్. SGT maths పరంగా మనము కంప్లీట్ గా క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ 400 రూపీస్ తీసుకుంటున్నాము. షెడ్యూల్ తర్వాత ఎలా ప్రిపేర్ కావాలో కూడా క్లియర్ గా చెప్తా. మరి 400 రూపీస్ పరంగా మీకు మ్యాథ్స్ కోర్స్ తీసుకుంటున్నాము. సో కంప్లీట్ గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. Up to DSC exam date వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం. అంటే షెడ్యూల్ వైజ్ ఉంటుంది. బట్ ఈ షెడ్యూల్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ ఓపెన్ కావా అంటే అలా ఏం లేదు. మీకు షెడ్యూల్ ప్రకారం ఆ షెడ్యూల్ అయిపోయిన తర్వాత కూడా DSC exam date వరకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. బట్ ప్రణాళిక మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే 22nd నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. అంటే ఈ రోజు 20 కదా. సో ఈ రోజు రేపు అడ్మిషన్స్ తీసుకుంటున్నాం. సో ఈ రోజు అడ్మిషన్స్ తీసుకొని రేపు గ్రూప్ లో యాక్టివేట్ చేసి మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తా. సో 22nd నుంచి బ్యాచ్ స్టార్ట్ అయితే అవుతుంది. సో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము ఈ రోజే జాయిన్ అవ్వండి. వీడియో చూసిన వెంటనే మీరు ఇన్ కేస్ 22nd తర్వాత వీడియో అబ్జర్వ్ చేసినా కానీ నాకు మెసేజ్ చేయండి. ఆ టైంలో ఉన్నటువంటి పర్టికులర్స్ మీకు క్లియర్ గా చెప్తా. 22nd third class maths complete చేసుకోండి. మీరు ఓన్ గా ప్రిపేర్ అయినా కానివ్వండి, క్లియర్ గా చెప్తున్నా. క్లాస్ వైజ్ గా చదవాలా, లెసన్స్ వైజ్ గా మీకు క్లియర్ గా చెప్తా. నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ వచ్చేసరికి 23rd complete చేసుకోండి. ఎందుకంటే థర్డ్ ఫోర్త్ మీకు బేసిక్స్ ఎక్కువగా ఉంటాయి. బేసిక్స్ ఎంత పర్ఫెక్ట్ గా తెలిస్తే మీరు మ్యాథ్స్ అంత పర్ఫెక్ట్ గా మీరు సాల్వ్ చేయగలరు. సో థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఎక్కువగా బేసిక్స్ ఉంటాయి కాబట్టి ఆ 3 డేస్ మాత్రము క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ మొత్తము third fourth fifth classes maths మాత్రము కంప్లీట్ చేసుకోండి. సో 24th fifth class maths కు సంబంధించినటువంటి షెడ్యూల్. ఇంకా సిక్స్త్ నుంచి కొంచెం డెప్త్ గా ఉంటుంది కాబట్టి 25th sixth class sem 1 schedule ఇస్తున్నాం. అంటే మొత్తం 10 లెసన్స్ ఉన్నాయి అనుకోండి, 1 to 5 lessons. Next 6 to 10 lessons 26th. Next 27th seventh class sem 1 ఇచ్చాను. 28th seventh class sem 2 ఇస్తున్నా. 29th eighth class మొత్తం 15 లెసన్లో 1 to 7 lessons ఇచ్చాను. 30th వచ్చేసరికి ఎయిత్ క్లాస్లో 8 to 15 lessons ఇచ్చాను. నెక్స్ట్ 31st December అంటే ఆల్మోస్ట్ ఈ మంత్ ఎండింగ్కి మీకు క్లియర్గా సబ్జెక్ట్ పైన గ్రిప్ అయితే వస్తుంది. సో ఈ మంత్ ఎండింగ్ 31st వచ్చేసరికి 9th 10th ఏవైతే SGT స్టాండర్డ్లో లింక్ టాపిక్స్ ఉన్నాయో అంటే SGT స్టాండర్డ్లో మీకు 9th 10th ఏవైతే అవసరమో వాటిని బేస్ చేసుకొని December 31st schedule ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఎలా ఇస్తాము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ 22 ఫిబ్రవరి తీసుకున్నాం అనుకోండి, ఆ రోజు మీకు థర్డ్ క్లాస్ మ్యాథ్స్కు సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి. క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా, అంటే third class first lesson, second lesson, third lesson అలా క్లాసెస్ ఉంటాయి. వాటి కింద దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్. థర్డ్ ఫోర్త్ మాత్రం కాంబినేషన్లో ఇచ్చాము. నెక్స్ట్ ఫిఫ్త్ క్లాస్ నుంచి first lesson, second lesson, third lesson, fourth lesson, fifth lesson అలా లెసన్ వైజ్ వీడియో ఉంటుంది. దాని కింద దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ అంటే టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి ప్రతి కంటెంట్ కవర్ అయ్యే విధంగా మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా మొత్తం ఫస్ట్ 10 డేస్ ఈ ప్రాసెస్ అయిపోతుంది. బట్ అప్పుడే రాయాలా? ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఏదైనా ఒక రోజు బిజీలో ఉన్నావు, ఆ రోజు మిస్ అయిపోయావు అనుకోండి, అప్పుడే వినాలని రూల్ లేదు. మొత్తం క్లియర్గా గ్రూప్లో ఉంటాయి. మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాం కాబట్టి గ్రూప్లోనే ఉంటాయి. కాబట్టి తరువాతైనా కానివ్వండి మీ ఫ్రీ టైంలో క్లాస్ వినండి, తరువాతైనా కానివ్వండి మీ ఫ్రీ టైంలో ఎగ్జామ్స్ రాసుకోండి. DSC exam date వరకు మొత్తము క్లాసెస్ కానివ్వండి, ఎగ్జామ్స్ కానివ్వండి, అన్ని యాక్టివ్లోనే ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. మనమైతే December 31 కల్లా సిలబస్ అయితే కంప్లీట్ చేస్తాం. తర్వాత మీకు DSC exam date వరకు లింక్స్ అన్ని యాక్టివ్లోనే ఉంటాయి. Next class wise, lessons wise అయిపోయింది. నెక్స్ట్ మ్యాథ్స్లో పర్ఫెక్ట్గా స్కోర్ చేయాలి అంటే 16/16 మీకు స్కోర్ కావాలి అంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఎందుకంటే ఇప్పుడు DSCలో మ్యాథ్స్లో ఎక్కువగా బేసిక్స్ పరంగా కొంచెము లాజికల్గా అడుగుతున్నాడు. ఈవెన్ ప్రాబ్లమ్స్ కానీ టెక్స్ట్ బుక్లో ఉన్నదే ఉన్నట్టు అడగకుండా దానికి రిలేటెడ్గా కొంచెం లాజిక్ అడుగుతున్నాడు. కాబట్టి మీకు రివిజన్ క్లాసెస్ చాలా ఇంపార్టెంట్. ఆ రివిజన్ క్లాసెస్ ఇస్తున్నాము. దాంతోపాటు మీకు ఫస్ట్ ఏం చేస్తున్నామంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాం. ఫస్ట్ ఇవన్నీ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెనేషన్స్ అన్నమాట. ప్రీవియస్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్స్ అంటే previous question first question paper ఇస్తాము, I mean exam conduct చేస్తాము, తర్వాత వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎక్స్ప్లెనేషన్ అంటే ఒక ప్రాబ్లం ఉంది అనుకోండి, ఆ ప్రాబ్లం ఎక్స్ప్లెనేషనే కాదు, దానికి రిలేటెడ్గా క్వశ్చన్స్ ఏ విధంగా కూడా అడగచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రాఫిట్ లాస్లో ఫర్ ఎగ్జాంపుల్ కొన్న వెల ఇచ్చి అమ్మిన వెల ఇచ్చి ప్రాఫిట్ పర్సంటేజ్ కనుక్కోమన్నాడు అనుకోండి. ఒకవేళ ప్రాఫిట్ పర్సంటేజ్ ఇచ్చి కాస్ట్ ప్రైస్ ఇచ్చి సెల్లింగ్ ప్రైస్ ఏ విధంగా కనుక్కోవాలి, లేదా కాస్ట్ ప్రైస్ ఇచ్చి సెల్లింగ్ ప్రైస్ ఇచ్చి లాస్ పర్సెంటేజ్ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి అంటే ఇంకా దానికి రిలేటెడ్గా ఏదైతే మోడల్స్ ఉంటాయో అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. కాబట్టి ఈ పర్ఫెక్ట్ 10 మోడల్ పేపర్స్ మీరు పర్ఫెక్ట్గా ఫాలో అయితే చాలు, ఈజీగా మ్యాథ్స్లో 16/16 100% అయితే స్కోర్ సాధించవచ్చు. మరి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ పరంగా జనవరి 2న మోడల్ పేపర్ 1 ఎగ్జామ్ ఉంటుంది, దాని కింద పేపర్ యొక్క ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అదేవిధంగా ఇలా కంటిన్యూషన్ లో 10 మోడల్ పేపర్స్ మీకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. చాలా చాలా తక్కువ అమౌంట్ చూడండి. సో క్లాసెస్ ఎగ్జామ్స్ తో పాటు మీకు previous question papers 10 model papers exams ఉంటాయి, మళ్ళీ వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్స్ కూడా ఇస్తున్నాము. సో ఈ అవకాశం అయితే మిస్ చేసుకోవద్దని మాత్రము ఒక ఫ్రెండ్ గా సలహా ఇస్తున్నా.
ఓన్లీ మ్యాథ్స్ అయితే 400. మాకు మ్యాథ్స్ కాదు అన్ని సబ్జెక్ట్స్ ఏమైనా ఉందా అంటే SGT full course వచ్చేసరికి 1200 రూపీస్ ఫ్రెండ్స్. SGT full course వచ్చేసరికి 1200 రూపీస్ అనమాట. అంటే అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ బ్యాచ్ స్టార్ట్ అయ్యి 2-3 డేస్ అయింది. సో ఆల్రెడీ 17th batch start చేసాము. మీకు 3 డేస్ అయింది కాబట్టి 17th start చేసినటువంటి బ్యాచ్లు యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. సో దానికి షెడ్యూల్ వైజ్ గా డైలీ 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇక్కడ ఎలా ఇచ్చామో దానికి అలా ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్, అంటే డే బై డే ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్, డైలీ 5 సబ్జెక్ట్స్ ఉంటాయి. అది కూడా DSC exam date వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. సో ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి అన్నిటికీ. స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్ 8341949272. నా నెంబర్ సేవ్ చేసుకోండి, MVR Nandyala 8341949272. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి నా వాట్సాప్ నెంబర్కి మ్యాథ్స్ కోర్స్ కావాలి అనుకుంటే మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, దయచేసి టైంపాస్ మెసేజ్ చేయొద్దు. అంటే మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేస్తారు బట్ జాయిన్ గారు, అలా టైం పాస్ చేయొద్దు. ఖచ్చితంగా జాయిన్ కావాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే మెసేజ్ చేయండి. ఎందుకంటే మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. ఊరికే మీరు టైంపాస్గా మెసేజ్ చేసి మా యొక్క సమయాన్ని మాత్రం వృధా అయితే చేయొద్దు. సో మ్యాథ్స్ పరంగా జాయిన్ కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఇన్ కేస్ మీకు ఫుల్ కోర్స్ కావాలి అనుకోండి, 1200 ఫుల్ కోర్స్ కావాలి అనుకోండి, ఇంకా DSC purpose కాబట్టి DSC purpose అని మెసేజ్ చేయండి. ఫుల్ కోర్స్ అయితేనేమో DSC purpose అని మెసేజ్ చేయండి, మ్యాథ్స్ పరంగా అయితేనేమో మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. బట్ ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. కరెక్ట్ ప్లానింగ్ అనమాట. మ్యాథ్స్లో 16/16 8 మార్కులు ఖచ్చితంగా వచ్చే విధంగా ప్రాసెస్ ఉంటుంది. మరి మ్యాథ్స్ ఏ విధంగా ప్రిపేర్ కావాలి అంటే టెక్స్ట్ బుక్ కంటెంట్లో ఈవెన్ టెట్ పరంగా కావచ్చు, DSC కొంచెం డెప్త్గానే అడుగుతున్నాడు ఫ్రెండ్స్. అంటే 16 బిట్లు ఉంటే ఒక 10 బిట్లు చేసే విధంగా ఉంటే ఒక 6 బిట్లు కొంచెం లాజికల్గా అడుగుతున్నాడు. అందుకే కంటెంట్ అబ్జర్వ్ చేసేటప్పుడే దానికి రిలేటెడ్గా, I mean question ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ అవ్వండి. ఇది ఒక్కటి నేను చెప్పగలుగుతున్నా, ఓకేనా? అంటే ఇప్పుడు ఏదైనా మీరు ప్రధాన సంఖ్యలు ఉన్నాయనుకోండి, ఊరికే ప్రధాన సంఖ్యలు వస్తే చాలదు. సో మన టెట్లో ప్రధాన సంఖ్యలు బేస్ చేసుకొని ఒక ఇండైరెక్ట్ బిట్ అడిగాడు. అంటే ఏ ప్రధాన సంఖ్య రెండు జతల కవల ప్రధాన సంఖ్యలకు సంబంధించి ఉంటుంది అని చేసి ఆప్షన్లో 2, 3, 5, 7 అని ఇచ్చాడు. అంటే ఏ ప్రధాన సంఖ్య రెండు జతల కవల ప్రధాన సంఖ్యలకు సంబంధించింది అని అట్లా లాజికల్గా అడిగాడు అనమాట ఇండైరెక్ట్ గా. అంటే ఇప్పుడు 2 ఉంది, కవల ప్రధాన సంఖ్య అంటే ఏంటి, వాటి యొక్క భేదం 2 ఉండాలి కదా, 2. తర్వాత దీనికి ముందు ఏం ప్రధాన సంఖ్య ఉండదు, తర్వాత వచ్చే ప్రధాన సంఖ్య 2 ఉండాలంటే 4 కాదు, 3 దానికి ముందు 1 ప్రధాన సంఖ్య రాదు, తర్వాత 5 అంటే ఒక పేరే ఉంది, 3 దానికి ముందు ఏమొస్తుంది 3, దాని తర్వాత ఏమొస్తుంది 7. అంటే 5 అనేది రెండు కవల ప్రధాన సంఖ్యలకు లింక్ ఉంది చూడండి, 3 5 గా కవల ప్రధాన సంఖ్యలుగా రాసుకోవచ్చు, 5 7 కవల ప్రధాన సంఖ్యలుగా రాసుకోవచ్చు. ఒకవేళ ఇది 7 ముందు ఏముంటది 5, తర్వాత ఏముంటది అంటే కవల అంటే రెండే ఉండాలి కాబట్టి డిఫరెన్స్ 2 అంటే 7 9, బట్ 9 అనేది ప్రధాన సంఖ్య కాబట్టి కాదు కాబట్టి ఇది కూడా కాదు. సో ఆన్సర్ 5. అంటే దానికి అంత డెప్త్గా అడుగుతున్నాడు అంటే డైరెక్ట్గా అది టెట్లో అడిగాడు బిట్టు మొన్న రీసెంట్ టెట్ బిట్లో. అంటే అదే ఏదైనా ఒక కంటెంట్ చదివేటప్పుడు ఇంకా ప్రధాన సంఖ్యలు అంటే ప్రధాన సంఖ్యలు ఒక్కటే నేర్చుకుంటే చాలదు. ఈ క్రింది వాళ్ళ ప్రధాన సంఖ్య కాంది ఏంటి అని అడగచ్చు, ఈ క్రింది వాళ్ళ ప్రధాన సంఖ్య అంటే ఏంటి అడగచ్చు. ఇప్పుడు కవల ప్రధాన సంఖ్యల పరంగా అడగచ్చు, సాపేక్ష ప్రధాన సంఖ్యల పరంగా అడగచ్చు. అంటే ఇంకా సాపేక్ష ప్రధాన సంఖ్య అదే మొదటి 5 ప్రధాన సంఖ్యల యొక్క మధ్యగతం ఎంత అని అడగచ్చు, లేదా ప్రధాన సంఖ్యను బేస్ చేసుకొని సంభావ్యత పరంగా అడగచ్చు, యావరేజ్ పరంగా అడగచ్చు. అంటే ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. అదే దానికి రిలేటెడ్గా ఉండేటువంటి కంటెంట్ అలాగే చదవాలి కూడా. ఓకేనా? మన ప్రిపరేషన్ ఇక్కడ అలాగే ఉంటుంది. ఏది ఏమైనా మ్యాథ్స్ కావాలి అనుకుంటే 400 రూపీస్ మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే 1200 DSC purpose అని మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 8341949272. మళ్ళీ చెప్తున్నా, మ్యాథ్స్ ప్రిపరేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈజీగా స్కోర్ చేసే టాపిక్, ఈజీగా స్కోర్ మిస్ చేసుకునేటువంటి టాపిక్ కూడా. సో ఈజీగా స్కోర్ చేసుకునే టాపిక్ ఎంత అయితే అదే విధంగా ఈజీగా స్కోర్ కూడా మిస్ చేసుకుంటారు. చాలా మంది మ్యాథ్స్ అంటే భయపడుతూ ఉంటారు. ఆ మ్యాథ్స్ అంటే భయాన్ని వదిలేసేయండి. ఎప్పుడైతే మీరు భయపడుతూ ఉంటారో తెలిసిన బిట్లు తప్పులు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా చదవాలంటే ఇంట్రెస్ట్ రాదు. సో ఒక సబ్జెక్ట్ మీద మనం భయం ఏర్పరచుకున్నాం అనుకోండి, ఆ సబ్జెక్ట్ చదవాలంటే అస్సలు ఇంట్రెస్టే రాదు, 100% ఇంట్రెస్ట్ రాదు. ఇంట్రెస్ట్ రానప్పుడు దాని పరంగా స్కోర్ మీరు చేయలేరు. DSCలో ప్రతి సబ్జెక్ట్ ఇంపార్టెంటే, ప్రతి హాఫ్ మార్క్ కాదు కదా, 0.001 మార్క్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. బట్ మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ చేసేటప్పుడు దానికి రిలేటెడ్గా బిట్ ఇచ్చినా కూడా ఆన్సర్ చేసే విధంగా మాత్రమే ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అయితే అవుతారు. Once again wish you all the best. Thank you.